రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసే పక్షంలో ప్రొద్దుటూరును కూడా జిల్లాగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని, జిల్లాకు కావాల్సినటువంటి
VR న్యూస్కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేసే పక్షంలో ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా పార్లమెంటు నియోజకవర్గంగా చేయాలని టీడీపీ సీనియర్ నాయకుడు మాజీఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
అన్ని కారణాలు,
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడున్న 26 జిల్లాలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలను చేయాలనుకుంటే ప్రొద్దుటూరుకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా ఆయన కోరారు.
పరిస్థితులు, అవసరాలు, ప్రాముఖ్యతలు ప్రొద్దుటూరుకు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ప్రొద్దుటూరు జిల్లాగా కొనసాగుతున్నారు. కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే పక్షంలో కేవలం ప్రొద్దుటూరునే జిల్లాగా చేయాలంటే ఇప్పుడున్నటువంటి 26 జిల్లాలకు అదనంగా ఏదైనా జిల్లాలు చేయాలనుకుంటే
సమైక్య జిల్లాలలో కడప తర్వాత ప్రొద్దుటూరు పెద్ద పట్టణమే కాకుండా వ్యాపార కేంద్రంగా ఉందన్నారు.
ప్రొద్దుటూరుకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది.
జిల్లాకు కావలసిన అన్ని వనరులు ప్రొద్దుటూరుకు ఉన్నాయని తెలిపారు. అంతేకాకుండా జిల్లా నుండి బెంగళూరు వెళ్లేందుకు రైలు లేదని, అందువల్ల విజయవాడ నుండి ప్రొద్దుటూరు మీదుగా రైలు బెంగళూరుకు కొత్తగా కానీ, ఇప్పుడున్న ధర్మవరానికి వెళ్లే రైలు బెంగళూరుకు పొడిగించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఆయన సూచించారు.
సమైక్య కడప జిల్లాలో నియోజకవర్గాలు ఉన్నటువంటి సందర్భంలో కేవలం రెండు పట్టణాలు కడప, ప్రొద్దుటూరు మాత్రమే పెద్ద పట్టణాలు. కడపతో పాటు జనాభా విషయంలో కానీ, విస్తీర్ణం విషయంలో కానీ, ఓటర్లు కానీ, వివిధ వ్యాపార ఉద్యోగ సంఘాలు కానీ, కార్యాలయాలు కానీ, వాణిజ్యం కానీ అన్ని విషయాల్లో కూడా కడపకు ఏమాత్రం తీసిపోకుండా ప్రొద్దుటూరు ఉంది. బట్టల వ్యాపారం కానీ, లేకపోతే వేరుశనగ నూనె వ్యాపారం కానీ, బంగారు వ్యాపారం ప్రముఖంగా రాష్ట్రంలోనే దేశంలోనే ఇటువంటి వ్యాపారాలు కానీ, కాలేజీలు కానీ, మిగతా స్కూళ్ళు కానీ అన్నీ కూడా ప్రొద్దుటూరులో కడపతో సమానంగా ఉన్నాయి. ప్రొద్దుటూరు కడప 100 సంవత్సరాల పైగా మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ రెండే మున్సిపాలిటీలు ఉండేటి, ప్రొద్దుటూరు కడప మాత్రమే 10 నియోజకవర్గాల్లో ఉండేటివి. తర్వాత కొన్ని మున్సిపాలిటీలు జంబలూరు కానీ, పులివెందుల, మైదుకూరు, రాయపేట అవన్నీ రాయచోటి చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లాల ఏర్పాటే కాకుండా ఇది అసెంబ్లీ నియోజకవర్గాలు కానీ, పార్లమెంటు నియోజకవర్గాలు కానీ పెరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రొద్దుటూరును జిల్లా కేంద్రమే కాకుండా పార్లమెంటు నియోజకవర్గ కేంద్రంగా కూడా చేస్తే బాగుంటుంది. కొత్త పార్లమెంటు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పక్క జిల్లాలు, ఉదాహరణకు కర్నూలు జిల్లా నుంచి కూడా కొన్ని నియోజకవర్గాలు కొత్త పార్లమెంట్ నియోజకవర్గంలో కలపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడు దూరం రీత్యా చూసుకున్నా కూడా ప్రొద్దుటూరు అన్ని ప్రాంతాలకు కూడా అనువుగా ఉంటుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ప్రొద్దుటూరు రాయలసీమలోనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రాముఖ్యమైనటువంటి పట్టణం చాలా విషయాల్లో కూడా. దానివల్ల ప్రొద్దుటూరుకి అవకాశం ఇవ్వాల్సిందిగా మన ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారిని కానీ, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండేటువంటి మిగతా పెద్దలు కానీ అవన్నీ చేయాలని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇది పార్లమెంటు కేంద్రంగా చేస్తానికి ఆ విషయాన్ని పరిశీలించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. జిల్లాల విషయం అంటే చాలా వరకు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. పార్లమెంట్ నియోజకవర్గాలు విషయం వచ్చేసి కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది కాబట్టి రేపు పార్లమెంట్ నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి ప్రతి పార్లమెంటు కూడా ఇంకా 2 నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా, పార్లమెంట్ కేంద్రంగా చేస్తానికి అన్ని విధాలుగా వీలుంది అనేటువంటి విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. పట్టణ ప్రాంతాలు అంటే కార్పొరేషన్ ప్రాంతాలు, మున్సిపల్ కార్పొరేషన్లు కానీ, ప్రొద్దుటూరు లాంటి సెలక్షన్ గ్రేడ్ మున్సిపాలిటీలో కానీ ఒక్క తహసీల్దార్ కార్యాలయమే ఉంది. ఉదాహరణకు ప్రొద్దుటూరు నియోజకవర్గ జనాభా దాదాపు 4 లక్షల జనాభా ఉంటే ఒక 45,000 జనాభా రాజుపాలెం మండలంలో ఉండొచ్చు. అంటే మిగతాదంతా కూడా అంటే దాదాపు 3,60,000 జనాభాకు ఒక తహసీల్దారు, 40,000 చిల్లర జనాభాకు ఒక తహసీల్దారు. కడప కార్పొరేషన్ అంతటి కలిసి ఒకటే తహసీల్దారు ఉంటారన్నమాట. కాబట్టి దీనివల్ల ఏమవుతా ఉందంటే భూముల సమస్యలు కానీ, పాస్బుక్లు, లేకపోతే కొలతల సమస్యలు కానీ, లేకపోతే ఈ పిల్లల సర్టిఫికెట్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఆ రకరకాలైనటువంటి విషయాలన్నీ కూడా రెవెన్యూ శాఖతో ముడిపడి ఉంటాయి. కాబట్టి దానివల్ల విపరీతమైన ఆలస్యం జరిగి ప్రజలకు సకాలంలో వాళ్ళకు కావాల్సినటువంటి అవసరాలు తీరడం లేదు, మేలు జరగడం లేదు. కాబట్టి ఈ ప్రొద్దుటూరును కూడా ప్రొద్దుటూరు మున్సిపల్ పరిధిని 2 తహసీల్దారులుగా, అంటే నార్త్ సౌత్ కానీ ఈస్ట్ వెస్ట్ కానీ, ప్రొద్దుటూరు రూరల్లో కూడా 1,00,000 పైన జనాభా ఉన్నారు. దాన్ని ఒక తహసీల్దారులు అంటే ముగ్గురు తహసీల్దారులు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి రూరల్ మండలానికి కలిపి ఉండాలి. అదే కడపకైతే కడప కూడా కడపకు కార్పొరేషన్కి అంతటికి, అంటే నియోజకవర్గానికి అంతటి కలిపి కూడా ఒకటే తహసీల్దార్ ఉంటారు. దానివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఇది కేవలం ఇది ప్రొద్దుటూరు కడప మున్సిపాలిటీల సమస్య కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఉండేటువంటి సమస్య కాబట్టి దాన్ని పరిశీలించమని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే నేను రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి, రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి నేను ఈ సందర్భంగా దాన్ని ప్రస్తావించడం జరుగుతూ ఉంది అన్నమాట. దీని విధంగా చేసినప్పుడు రెవెన్యూ తహసీల్దారు పరిధిని విభజించినప్పుడు సంక్షేమము, అభివృద్ధి, పరిపాలన అన్ని రకాలైనటువంటి సౌలభ్యం కూడా ఉంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెవెన్యూ కార్యాలయాలు అవసరం ఉండా లేకపోయినా కూడా ఇప్పుడు పులివెందుల ఒక రెవెన్యూ డివిజను, బద్వేలు ఒక రెవెన్యూ డివిజన్, ఈ విధంగా వాళ్ళ యొక్క అవసరాల కోసం, పోస్టింగ్ల కోసము కొత్తగా రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేస్తారు. కానీ ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయ యొక్క పరిధిని విభజించి ప్రజలకు పరిపాలన చేరువ చేయలేకపోయినారు. కాబట్టి ఇప్పుడైనా చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా విజయవాడ నుంచి బెంగళూరుకి రైలు నడపాలని చెప్పి నేను అందరికంటే కూడా ఈ కడప జిల్లాలో అందరికంటే మొట్టమొదటగా నేను దాన్ని కోరినాను. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో 2014 నుంచి 19 వరకు ఉండేటప్పుడు దాదాపు ఒక 1500 కోట్లతో చంద్రబాబు నాయుడు గారు బెంగళూరు కడప రైల్వే లైన్ ప్రారంభించి పెండ్లిమర్రి వరకు దాన్ని రైల్వే లైను తయారు చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వము అధినేత పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా అది పులివెందుల నియోజకవర్గంలోనే ఎక్కువ భాగం పోతా ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి 50% డబ్బులు కేంద్ర ప్రభుత్వానికి కట్టకుండా అది పూర్తిగా మరుగున పడిపోయి ఆ రోజు 1000-1500 కోట్ల మధ్య అయ్యేది ఈరోజు 2000-2500 కోట్ల మధ్య అంచనా వ్యయం అయ్యే విధంగా తయారైంది. సరే, అది రైల్వే ప్రాజెక్టు దీర్ఘకాలిక ప్రాజెక్టు కాబట్టి అది ఇంకా 5 సంవత్సరాలు 8 సంవత్సరాలు కడప నుంచి బెంగళూరు పోయేదానికి సమయం పడుతుంది. కాబట్టి అంతవరకు కూడా అవసరం లేకుండా మనకు విజయవాడ నుంచి నంద్యాలకు లైన్ ఉంది. నంద్యాల నుంచి ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, తాడిపత్రి, గుత్తి, అనంతపురం, తర్వాత బెంగళూరుకి లైన్ ఉంది. అదేవిధంగా అనంతపురం నుంచి ధర్మవరానికి, ధర్మవరం నుంచి బెంగళూరుకి రైల్వే లైన్ ఉంది. కాబట్టి కొత్త లైన్ కోసము 5 ఏళ్ళు 10 ఏళ్ళు మనం వేచి చూడకుండా ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పైనే విజయవాడ బెంగళూరు రైలు నడపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. విజయవాడ నుండి నంద్యాల మీద, అదే గుత్తి అనంతపురం మీద బెంగళూరుకి 2 రైళ్లు నడుస్తున్నాయి అన్నమాట. ఒకవేళ వీలైతే అక్కడ ప్రజలకు, ప్రయాణికులకు అసౌకర్యం లేదంటే నంద్యాల మీదుగా 2 రైళ్లు అనంతపురం నుంచి బెంగళూరు నడుస్తున్నాయి కాబట్టి ఒకటి ఈ మార్గంలో నడపచ్చు. అంటే రూట్ మారుతుంది తప్ప ఎవరికైనా ఇబ్బంది కూడా లేదు. దానివల్ల అక్కడ ప్రయాణికులకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. లేదు లైన్ ఉంది కాబట్టి కేవలం కొత్త రైలు ఒకటే కావాలి కాబట్టి ఆ విధంగా చేయమని చెప్పి దీన్ని ముఖ్యమంత్రి గారికి, రైల్వే మంత్రులకు, మన రాష్ట్రంలో ఉండేటువంటి కేంద్ర మంత్రులకు, లోకేష్ గారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు నేను కూడా చాలాసార్లు ఈ విజయవాడ బెంగళూరు రైల్వే లైన్ ప్రొద్దుటూరు మీద చాలాసార్లు లేఖలు పెట్టినాము, ప్రస్తావించినాము, దానికోసం చాలా ప్రయత్నాలు చేసినాము. మొన్న ఈ మధ్య నేను వచ్చేసి ఈ తిరుమల ఎక్స్ప్రెస్ కొండాపురం నుంచి ఖాళీగా పోతా ఉంది. కొండాపురం నుంచి కడప వరకు ఖాళీగా పోతా ఉంది. ఖాళీగా పోతా ఉంటే ఎర్రగుంట్లలో ఆపే విధంగా చర్య తీసుకోండి, డబ్బులు వస్తాయి, ప్రయాణికులు కూడా, ఎందుకంటే ప్రొద్దుటూరు చుట్టుపక్కల నుంచే ఎక్కువ ప్రయాణికులు ఉంటారు కాబట్టి ఎర్రగుంట్లలో కూడా ఎక్కుతారని చెప్పి నేను ఒక రిప్రజెంటేషన్ కూడా పెట్టినప్పుడు దాన్ని కొండాపురం నుంచి కడప వరకు ఖాళీగా వచ్చే తిరుమల ఎక్స్ప్రెస్ అది కడప నుంచి విశాఖపట్నం వరకు పోతుంది అనమాట. దాన్ని ఆ విధంగా చేయడం కూడా జరిగింది. దానివల్ల ప్రజలకు, ప్రయాణికులకు చాలా మేలు జరిగింది. ఇప్పుడు ఇది కూడా తప్పకుండా బెంగళూరు విజయవాడ రైలును ప్రస్తుతం ఉన్నటువంటి ట్రాక్ మీద ప్రొద్దుటూరు మీదుగా నడపాలని చెప్పి కోరుతున్నాను.
దీనివల్ల రైల్వే శాఖకు ఆదాయం కూడా వస్తుంది. కేవలం ప్రజల సౌకర్యం కోసమని రైల్వే శాఖకు నష్టం తెస్తామనేటువంటి విషయం కూడా కాదు. అది ప్రయాణికులకు సౌకర్యం ఉంటుంది, రైల్వే శాఖ కూడా ఆదాయం ఉంటుంది. అది ధర్మవరం వరకు విజయవాడ ధర్మవరం ఎక్స్ప్రెస్ ఉంది, కానీ దాన్ని బెంగళూరుకి పొడిగించేటువంటి పని చేయకుండా కొత్తగా రైళ్లు నడపాలని చెప్పి, లేదు నంద్యాల మీద నడిచేదాన్ని ఒకదాన్ని ఇట్లా మళ్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. ఇవన్నీ చేయగలిగే పనులే. అదనంగా రైల్వే ట్రాక్ వేల కోట్ల రూపాయలు అవసరం లేకుండా వెంటనే చేయగలిగే పనులు కాబట్టి అవి చేస్తారని నాకు తెలిసి ఒక 2-3 నెలల్లో విజయవాడ నుంచి బెంగళూరుకి ప్రొద్దుటూరు మీద రైలు వేసే అవకాశం ఉందనేటువంటి నమ్మకం కూడా నాకుంది. జిల్లా కేంద్రాన్ని కూడా పార్లమెంటు కేంద్రాన్ని కూడా ప్రొద్దుటూరుగా గుర్తించాల్సిందిగా మనం చేస్తున్నాం.